హాయ్ రైతు గారు, ఎవరు మీ పేరేంది, మీ ఊరేది?
నా పేరు వరుణ్ కుమార్, మా ఆయన పేరు రామ్మోహన్. మేము పంట వేసినాం. మా పేరు వరుణ్, మా ఆయన పేరు రామ్మోహన్. ఈ పంట వేసిన తర్వాత మాకంతా నష్టం వచ్చింది. ఈ పంట అంతా ఏం ఫ్రెండ్స్ నష్టం వచ్చింది. మార్కెట్లోకి పోతే కేజీ 5 రూపాయలు 3 రూపాయలు తీసుకుంటున్నారు. మాకు దీనివల్ల గిట్టుబాటు లేదు, గిట్టుబాటు ధర లేదు, ఏం లేదు దీనివల్ల. సిమ్రాన్ వంకాయ ఫ్రెండ్స్, ఇది వేసినా కానీ ఏం గిట్టుబాటు రాలే. మా ఇవల్ల కింది మీదకి వేసినాము, ఇది ఎవరు తీసుకోక అన్ని పోతున్నాయి ఫ్రెండ్స్. ఎవరు వాళ్ళు వాళ్ళు వచ్చి పీక్కుంటారు. ఇది రైతు కష్టం.
అంటే ఈ ఎన్ని ఎకరాలు ఉండొచ్చు ఇవి పంట? ఎన్ని ఎకరాలు ఉంది ఇది వంకాయ?
3 ఎకరాలు.
ఆ?
3 ఎకరాలు.
3 ఎకరాలా? అదే ఫ్రెండ్స్, 3 ఎకరాలు వంకాయ వేసినారు, గిట్టుబాటు ధర అయితే లేదంట. సిమ్రాన్ వంకాయ ఇదైతే 2 రూపాయలు 3 రూపాయలు అని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ యూట్యూబ్ స్టార్ని KRK Raja ఫ్రెండ్స్. ఈరోజు మనము ఇక్కడ మాధవరం గ్రామంలో ఉన్నాం ఫ్రెండ్స్. వంకాయ వేసినారు ఇక్కడైతే ఒక రైతు, చాలా దెబ్బతిన్నారంట ఫ్రెండ్స్. వంకాయ అయితే రేట్ లేదు ఫ్రెండ్స్, అట్నే వదిలేసినారు. ఎవరు కావాలంటే వాళ్ళు తెంపుకొని పోతున్నారు. ఇక్కడైతే వంకాయ రేటే లేదు ఫ్రెండ్స్. రైతులకు రైతే రాజన్న అన్నారు కానీ ఎప్పుడు రైతు రాజన్న కాడండి ఎప్పటికైనా కానీ. చూడండి ఇట్లా వంకాయలు అయితే వదిలేసినారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ రేటు ధర లేనందుకు చూడండి ఫ్రెండ్స్, ఎవరు ఒక వద్ది వాళ్ళు తెంపుకొని పోతున్నారు ఇక్కడ వంకాయ. చూడండి ఫ్రెండ్స్, వంకాయ అయితే భలే కాసాయి, వంకాయలు సూపర్గా ఉన్నాయి. మీకు కూడా చూపించాలని నేను ఈ వీడియో పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, వంకాయ దిగుబడి రేట్లు లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. కూరగాయలు కూరగాయలు అంటాం కదా, మనం మార్కెట్లో పోతే మనకు రేట్లు మండిపడి చెప్తారు రేట్లు. ఇక్కడ చూసే రైతన్నకు మాత్రం గిట్టుబాటు ధరలు లేక మార్కెట్కి తీసుకపోతే 5 రూపాయలకి వేస్తావా, రూపాయికి వేస్తావా, 2 రూపాయలకి వేస్తావా అంటారు ఫ్రెండ్స్. మన రైతుల కష్టాలు ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్. అన్నం తినే రైతు, అన్నం పెట్టే రైతన్నకు మరి ఇన్ని కష్టాలు అవుతున్నాయి ఫ్రెండ్స్. గిట్టుబాటు ధరలే లేవు ఫ్రెండ్స్. దయచేసి ఈ వీడియో షేర్ కొట్టండి, అందరు చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. మనము మరి కొద్ది క్షణాల్లో మన రైతు బిడ్డతో మాట్లాడదాం ఫ్రెండ్స్. ఆయన మార్కెట్కి వెళ్ళి గిట్టుబాటు ధరల్లో చెప్తా అన్నాడు మాకు. మీకైతే వీడియో పెడతా చూస్తున్నాను ఫ్రెండ్స్. వంకాయలు తెంపుతున్నారు అక్కడ, చూద్దాం రండి ఫ్రెండ్స్, అడుగుదాం మన రైతన్నని.
రెండు జల్లే వాళ్ళు అనగా పడదాం పడతా. అదొకటి రా, అదొకటి
3 కేజీలు.
ఆమె కొత్త మీద 2 కేజీలు.
ఈ బొడ్డు పోయింది చూడు వేరే.
ఏ బొడ్డు పోతే.